ఈరోజు మీకు స్మార్ట్ privilege పాలసీ గురించి వివరం జరుగుతుంది. ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం, మనం ఏదైతే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఒక సిక్స్ ల్యాక్స్ చొప్పున పే చేస్తామో ఐదు సంవత్సరంలో చెల్లించి మిగతా ముప్పై సంవత్సరాల టర్మ్ పెట్టుకోవచ్చు. ఈ ఒక్క పాలసీ మీ యొక్క అన్ని అవసరాలను తీర్చుతుంది. ఒక్క పాలసీ మనకు అన్ని రకాల అవసరాలను తీరుస్తుంది. ముఖ్యంగా మనం ఆలోచించేది మన పిల్లల భవిష్యత్తు, వారి అభివృద్ధికై వారి చదువు గురించి ఆలోచిస్తుంటారు. అలాంటప్పుడు వారి పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచించే క్రమంలో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక పెద్ద మొత్తంలో చేస్తే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో సంవత్సరానికి మినిమం ఆరు లక్షలు, మ్యాక్సిమం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఒక ఐదు సంవత్సరములు చెల్లించి మన అవసరాల గురించి వాడుకోవచ్చు. ముఖ్యంగా వారి పిల్లల చదువు, ముఖ్యంగా వారి ఆశయాల గురించి మన ఆలోచన ఉంటుంది కాబట్టి వారి భవిష్యత్తుకు మనకు సరిపడా డబ్బుల్ని ఇన్వెస్ట్ చేసే క్రమంలో ఈ విధంగా చేయవచ్చును. ముఖ్యంగా వారి చదువు గురించి ఈరోజు మీరు ఆలోచిస్తున్నారు. ప్రైమరీ ఎడ్యుకేషన్ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, సెకండరీ ఎడ్యుకేషన్ అదే విధంగా అవుతుంది, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి కూడా చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి పెళ్లి ఆస్తి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రతిదీ మనం కేవలం ఒక ఐదు సంవత్సరంలో ఒక మినిమం ఆరు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఫైవ్ ఇయర్స్ తర్వాత మనము పార్షియల్ విడ్రాల్ అనేది ఉంది కాబట్టి అది మన అవసరాలను బట్టి తీసుకోవచ్చు. ముఖ్యంగా ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి కానీ, సెకండరీ ఎడ్యుకేషన్ గురించి కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్, తదనంతరం వివాహం గురించి కానీ ఈ విధంగా చూస్తూ పోతే ఒక అమ్మాయి గురించి మాట్లాడితే ఏ విధంగా కానీ మనము ఈ అవసరాన్ని ఏ విధంగానైనా మనం వాడుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క పాలసీ వల్ల మీకు లాభాలను గురించి మాట్లాడితే ఈ విధంగా ఉంటున్నాయి. ఒక ఐదు సంవత్సరాలు చెల్లించడం వల్ల పార్షియల్ విడ్రాల్ అనేది అకౌంట్ వాల్యూ అనేది మనకు ఐదు సంవత్సరాలు కట్టగానే ఒక ఆరు లక్షలు కడితే దాదాపు నలభై నాలుగు లక్షలు ఉంటుంది. మనం ఈ విధంగా ఇందులో మనకు అవసరం ఉన్న పార్షియల్ విడ్రాల్ ఏదైతే మనం ఇంజనీరింగ్ చదువు కానీ, తర్వాత వచ్చేసి హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ, ఇతర అవసరాలు మనం దేనికైనా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ అనేది మనం ఎడ్యుకేషన్ కాస్ట్ గురించి లేకపోతే ఇతర అవసరాలు పెట్టుకున్నప్పుడు మనకు ఉపయోగపడే విధంగా ఉంది. అయితే సెవెన్ టైమ్స్ మనం ఏదైతే ప్రీమియం చేస్తామో దానికి సెవెన్ టైమ్స్ మనకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఇది చాలా ఉపయుక్తమవుతుంది. పాలసీ మన ఫ్యామిలీకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ చూస్తే ఒక మనము లైవ్ బాండ్ని చూస్తున్నాము. ఇది మీకు క్లారిటీగా కావాలనుకుంటే మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తి పన్నెండు లక్షల రూపాయలు చొప్పున ఒక ఐదు సంవత్సరాలు పే చేయడం వల్ల అతనికి సెవెంత్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు అతను అక్షరాల ఒక కోటి నలభై ఐదు లక్షల ముప్పై ఒక వెయ్యి ఒక వంద ఎనభై నాలుగు రూపాయలు మెచ్యూరిటీ, అంటే మనకు డబ్బులు అనేది అప్పటికి ఫండ్ వాల్యూ ఉంటుంది. అది అక్షరాల మీకు స్క్రీన్లో కనబడుతుంది. అతను ఎన్ని సంవత్సరాలు పే చేశాడో, అతను ఫండ్ వాల్యూ ఏ విధంగా పనిచేసింది, టోటల్గా ఏ విధంగా వచ్చింది. మనం మిడ్ క్యాప్ ఫండ్లో పెట్టాం కాబట్టి ఈక్విటీ మిడ్ క్యాప్ అనేది చాలా వరకు గ్రోత్ క్రమంలో ఉంటుంది. కాబట్టి ఈ పాలసీలో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు ఆశించవచ్చు. అదేవిధంగా మీకు గ్రోత్ రేట్ గురించి ఆలోచిస్తే మనం దాదాపు ఈరోజు ఒక ఫైవ్ ఇయర్స్ మనము సిన్స్ ఫైవ్ ఇయర్స్ ఎక్సెప్షన్ చూస్తుంటే ఈక్విటీ అనేది ఇరవై శాతం ఇచ్చింది, గ్రోత్ ఫండ్ అనేది ఒక పదిహేడు శాతం. ఈ విధంగా చూసుకుంటే మిడ్ క్యాప్ ఫండ్ ఏదైతే twenty nine point three percent ఇచ్చింది రిజల్ట్, ఇది అక్షరాల నిజం. కాబట్టి మనము పెట్టేటప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్లో చాలా రిజల్ట్ వస్తుంది. మనం ఇప్పటివరకు చెప్పిన గ్రోత్ అంతా ఎయిటీన్ పర్సెంట్దే కాబట్టి మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఇందులో తీసుకోవచ్చు. ఈ ఎక్కువ తీసుకో తీసుకోవడం వల్ల మనకు చాలా వరకు రిటర్న్స్ మనకు కేవలం ఐదు సంవత్సరాలు కట్టి ఆరవ సంవత్సరం నుంచి పార్షియల్ విడ్రాల్ అలౌడ్ ఉంది, అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మనము దీన్ని ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. ఇది కేవలం మినిమం ఆరు లక్షలతో స్టార్ట్ అవుతుంది, ఐదు సంవత్సరంలో పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి హెచ్ఎన్ఐ కస్టమర్లు, ముఖ్యంగా మంచి వ్యాపారంలో కానీ, మంచి పెద్ద బిజినెస్ పెద్ద హయ్యర్ హయ్యర్ జాబ్స్లో ఉన్నవారు కానీ, లేకపోతే చాలా పెద్ద మొత్తంలో ఉన్న అగ్రికల్చర్ ఉన్న వాళ్ళు కానీ ఈ పాలసీలు తీసుకునే అవకాశం ఉంది. ఇది ఒక పాలసీ తీసుకోవడం వల్ల మన జీవితంలో అన్ని రకాల మన ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చుకునే క్రమంలో వీటిని తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి పూర్తిగా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నట్టయితే మాకు సంప్రదించగలరు. PALKURTHI Krishna nine double four zero one three two eight seven six. మిగతా ఏ విషయాలు ఇంకా డౌట్స్ ఉన్నా మాకు క్లారిటీగా మీరు వాట్సాప్ పంపినచో మీకు వివరాలు పంపగలము. మరియు మరిన్ని వివరాలకు ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి ఎప్పుడు మా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.